అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మండల కేంద్రంలోని పాపన్నపేటలో ఘనంగా శ్రీరాముని శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలో హిందూ బంధువులందరూ పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అనంతరం పాపన్నపేటలోని పురాతన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భజనలు, కీర్తనలు మరియు పూజా కార్యక్రమం నిర్వహించి ఎల్ఈడి స్క్రీన్ ద్వారా అయోధ్యలో జరుగుతున్న ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని తిలకించుటకు ఏర్పాట్లు చేశారు. అనంతరం దాతల సహకారంతో అన్నదాన ప్రసాదం వితరణ చేశారు.
యావత్ చంద్ర సంస్కరేత్తవచ్చుని యావత్ రామ కథాలోకే తావత్ రత్నః మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ సీతారామస్వామి దేవతాభ్యో నమః. మంగళ మహానీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతాచమనం నమస్కరోమి.